హాయ్ అందరికీ, welcome to my channel. మొన్న అరుణాచలంలో టెంపుల్ వరకే చూపించాను కదా, ఇప్పుడు టెంపుల్ చుట్టూ ఉన్న గుళ్ళు చూద్దాం. శివయ్యవి. ఇది మొదటి గోపురం, రాజగోపురం. ఇది చాలా పెద్ద గోపురం. ఇలా గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత కొద్దిగా దూరం నడిస్తే ఫస్ట్ లింగం కనిపిస్తుంది, ఇంద్రలింగం. ఆ తర్వాత కొద్దిగా ముందుకు వెళ్తే అగ్నిలింగం. అగ్నిలింగం దర్శించుకున్న తర్వాత కొద్దిగా ముందుకు వెళ్తే ఇక్కడ ఒక పార్క్ కనిపిస్తుంది. ఇక్కడ సైలెంట్గా ఉండాలి. ఆ తర్వాత కొద్దిగా ముందుకు వెళ్తే ఇంకో టెంపుల్ కనిపిస్తుంది. ఇక్కడ ఈ టెంపుల్ పేరు వచ్చేసి యమలింగం. ఇక్కడ టెంపుల్ అన్ని పక్క పక్కన ఉంటాయని ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకండి. ఒక్కొక్క టెంపుల్ వచ్చేసి టూ కిలోమీటర్స్, వీలైతే త్రీ కిలోమీటర్స్లో ఉంటాయి గుళ్ళు. ఈ గోపురం చుట్టూ పద్నాలుగు కిలోమీటర్లు నడవాలి. అక్కడక్కడ టెంపుల్స్, పార్కులు ఉంటాయి. వీలైతే మనం నడవాలనుకుంటే పద్నాలుగు కిలోమీటర్లు నడవచ్చు. ఒకవేళ మనకు చేత కాదంటే అక్కడ వెహికల్స్ కూడా ఉంటాయి, ఆటోలు తిరుగుతూ ఉంటాయి. పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేపిస్తారు. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, అందరికీ చలి చంపేస్తుంటే ఈ అరుణాచలంలో మాత్రం ఎండ బీభత్సంగా ఉంది, వేరే లెవెల్లో ఉంది. అయినా చూడండి, చాలామంది ఈ ఎండకు కూడా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు నడుచుకుంటూ. గిరి ప్రదక్షిణ ఉదయం కానీ వీలైతే సాయంత్రం కానీ చేయాలి, మిట్ట మధ్యాహ్నం అస్సలు చేయకూడదు. ఇక్కడ వచ్చేసి నైరుతి లింగం. నైరుతి లింగం, శివలింగం. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఈ పక్షి చూడండి నీళ్ళలో ఎంత బాగా ఆడుకుంటుందో. కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి సూర్యలింగం. సూర్యలింగం దర్శించుకోవడానికి ఇక్కడ నుంచి ఇలా వెళ్ళాలి. తర్వాత కొద్దిగా టూ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇంకో దేవుడు ఉన్నాడు. కొద్దిగా ముందుకు వెళ్ళాలి, నాకు కూడా కనిపించడం లేదు. ఇక్కడ వచ్చేసి వరుణలింగం. ఇక్కడ లింగాలకు ఒక్కొక్క పేరు పెట్టారు ఇలా. ఇక్కడ లింగం వచ్చేసి వరుణలింగం. అక్కడ నుంచి టూ కిలోమీటర్స్ ముందుకు వెళ్ళిన తర్వాత వాయులింగం. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇలా దేవుణ్ణి దర్శించుకొని ఒక టూ మినిట్స్ అక్కడ కూర్చొని ఇంకా ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ వాయులింగం తర్వాత కుబేరలింగం.
కుబేరలింగం నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ మోక్ష మార్గం అని ఉంటుంది. ఇక్కడ ఈ మోక్ష మార్గం నుంచి సన్నగున్న వాళ్ళే కాదు, లావుగున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ మార్గం నుంచి ఇలా వస్తారు. నేను వెళ్దామంటే నాకు ఛాన్స్ కుదరలేదు. అక్కడ చాలామంది క్యూ నిలబడ్డారు. ఇప్పుడైతే ఛాన్స్ లేదు, మేబీ నెక్స్ట్ టైం ట్రై చేయాలి వచ్చినప్పుడు. ఇంకో విషయం చెప్పాలి, ఇక్కడ చలికాలమైనా ఎండ అయితే ఎండాకాలంలాగా చంపేస్తుంది. అస్సలు చలే లేదు. ఎండ అయితే ఎలా ఉందంటే బీభత్సమైన ఎండ ఉంది. ఇంకా చివరి లింగం వచ్చేసి ఈశాన్య లింగం. ఇక్కడ దేవుడు వచ్చేసి ఈశాన్య లింగం. ఇక్కడ వాళ్ళు కట్టించిన వాళ్ళు అనుకుంటా, సారీ నాకు తమిళ్ రాదు. అరుణాచలంలో ఈ గోపురం చుట్టూ మొత్తం ఎనిమిది లింగాలు ఉంటాయి. ఎనిమిది లింగాలను దర్శించుకున్నాము. తర్వాత మెయిన్ టెంపుల్ కూడా దేవుణ్ణి బాగా చక్కగా దర్శించుకొని ఇంకా కంచికి బయలుదేరుతున్నాము. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం వాచ్ చేస్తూనే ఉండండి. Thank you for watching my channel.